హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే జీకేలోని 30th topic, పాత పేర్లు కొత్త పేర్లు. ఇండియాలో కొన్ని నగరాలకు పాత పేర్లు ఏంటి, కొత్త పేర్లు ఏంటి, ఈ వీడియోలో చాలా ఈజీగా వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆల్రెడీ ఆసియా ఖండానికి సంబంధించిన కొన్ని నగరాలు, అలాగే ఆఫ్రికా ఖండానికి సంబంధించిన, ఐరోపా ఖండానికి సంబంధించిన, దక్షిణ అమెరికా ఖండానికి సంబంధించిన పాత పేర్లు కొత్త పేర్లు అయితే తెలుసుకున్నాము. ఇప్పుడు ఇండియాలో కొన్ని నగరాలకు సంబంధించిన పేర్లు అయితే తెలుసుకుందాం. జీకే అని కాకుండా తెలుగుకు సంబంధించిన కోర్స్ కూడా కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ 9th 10th కొన్ని కోర్స్ అయితే చెప్పుకోవాల్సి ఉంది, మిగిలిన అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ చేస్తాను. మీకు ఏవైనా సబ్జెక్ట్ పరంగా కోర్స్ కావాలన్నా లేదా ఏదైనా సబ్జెక్ట్ పరంగా వీడియోస్ కావాలనుకుంటే కామెంట్ తెలియజేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ను ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా, ఆల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇండియాలో నగరాలు పాత పేర్లు కొత్త పేర్లు చూద్దాం ఫ్రెండ్స్. బొంబాయి ముంబై, మద్రాసు చెన్నై, కలకత్తా కోల్కతా, అస్సాం అసోం. సో ఈ 4 నేను కోడ్స్ పెట్టక్కర్లేదు, డైరెక్ట్గా చెప్పేసుకోవచ్చు. అలాగే ఒరిస్సా ఒడిస్సా, ఇది కూడా పెట్టవసరం లేదు, ఎందుకంటే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు ఆప్షన్స్ ఏమైనా ఇచ్చినప్పుడు. నెక్స్ట్ ఇందూరు నిజామాబాద్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఇందు నిజమా, ఇందు అనే అమ్మాయితో నిజమా, నిజమా అంటే నిజామాబాద్, ఇందు అంటే ఇందూరు. నెక్స్ట్ ఓరుగల్లు వరంగల్, ఇది కూడా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. గౌహతి గువాహతి, గో గో గువ్వ హతి చెయ్యకు, గో గువ్వ హతి చెయ్యకు. గో అంటే గౌహతి, గువ్వ అతి చెయ్యకు, గువ్వ అంటే గువహతి, హతి అంటే యాజ్ తీసుకున్నాం. నెక్స్ట్ బరోడా వడోదర, ఎర్రోడా, వడదర పెరిగింది, ఎర్రోడా అంటే బరోడా, వడదర పెరిగిందంటే వడోదర. నెక్స్ట్ త్రివేంద్రం తిరువనంతపురం, ఇది కూడా మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. నెక్స్ట్ మధ్య ప్రావిన్స్ మధ్యప్రదేశ్. ఈ మధ్య ప్రవీణ్ ప్రదేశాలు తిరుగుతున్నాడు, ఈ మధ్య ప్రవీణ్ ప్రదేశాలు తిరుగుతున్నాడు. ఈ మధ్య అంటే మధ్య, ప్రవీణ్ అంటే ప్రావిన్సు, ప్రదేశాలు తిరుగుతున్నాడు అంటే మధ్యప్రదేశ్. నెక్స్ట్ పంజిమ్ పనాజీ, పో అంజీ పనేమి లేదు, పో అంజీ అంటే పంజిమ్, పనేమి లేదంటే పనాజీ. లేదా మరొకలా గుర్తుపెట్టుకుంటే పందికి పనేమి లేదు, లేదా పో అంజీ పని ఈజీ, అలాగైనా గుర్తుపెట్టుకోండి. పని ఈజీ అంటే పనాజీ, పో అంజీ అంటే పంజిమ్. నెక్స్ట్ విజగపట్టణం విశాఖపట్నం, దీన్ని కూడా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. నెక్స్ట్ చిరపుంజి సోహ్రా, చిరు సో వస్తుంది, లేదా చిరు సోలోనే ఎదిగారు, సోలోనే అంటే సోహ్రా, చిరు అంటే చిరపుంజి. నెక్స్ట్ ట్యూటికోరిన్ తూత్తుకుడి, ఉతుకుడు డ్యూటీ కోరిన, ఉతుకుడి డ్యూటీ కోరిన. డ్యూటీ కోరిన అంటే ట్యూటీ కోరిన్, ఉతుకుడి అంటే తూత్తుకుడి. నెక్స్ట్ అలప్పి అల పూజ. అలప్పి వెళ్ళి అలా పూజ చేసాం. లే అలాగైనా గుర్తుపెట్టుకోండి, అలా అలా అలాగైనా గుర్తుపెట్టుకోండి, రెండిట్లోనే అలా ఉంది. సో అలప్పి వెళ్ళాను అలా పూజ చేయడానికి, అలా పూజ చేయడానికి అంటే అలా పూజ, అలప్పి అంటే as it is. Next United Province Uttar Pradesh, దీనికి మీరే కోడ్ పెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ పూనా పూణే, ఇది కూడా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఊటీ ఉదక మండలం. ఊటీ అంటే ఉక్క మండలం అనుకుంటున్నావా, అంటే ఉక్క పోసే మండలం అనుకుంటున్నావా? కాదు, కూల్ ప్రదేశం అది, అది మనకు తెలుసు కదా. ఊటీ అంటే ఉక్క మండలం అనుకుంటున్నావా? కాదు, ఉక్క మండలం అంటే ఉదక మండలం. నెక్స్ట్ కొచ్చిన్ కోచి, ఇది కూడా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ కడప వైఎస్ఆర్ కడప, ఇది కూడా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. నెక్స్ట్ పాండిచ్చేరి పుదుచ్చేరి. పుదీనా పండించారు, పుదీనా అంటే పుదుచ్చేరి, పండించారు అంటే పాండిచ్చేరి. నెక్స్ట్ నెల్లూరు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, సో ఇది కూడా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ జబల్పూర్ జబలీపురం, ఇది కూడా మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు, ఎందుకంటే రెండు జబల్ జబలి మనకు ఆప్షన్స్లో ఇచ్చినప్పుడు ఈజీగా ఐడెంటిఫై అయిపోతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే సేమ్ పదాలుగా ఉంటుంది, జస్ట్ చిన్న చేంజ్ ఉంటుంది అంతే. పైగా ఎగ్జామ్స్లో కూడా అవి సేమ్గా ఉన్న వర్డ్స్ అయితే అడగడు ఫ్రెండ్స్. నెక్స్ట్ కందవోలు కర్నూలు. కన్నోళ్ళే కందిపప్పు తెస్తారు, కన్నోళ్ళే కందిపప్పు తెస్తారు అంటే కన్నవాళ్ళే అన్న లెక్కలో అనమాట. కన్నోళ్ళే కందిపప్పు తెస్తారు, కన్నోళ్ళు అంటే కర్నూలు, కందిపప్పు అంటే కందవోలు. లేదా కన్ను కందిపోయింది అలాగైనా గుర్తుపెట్టుకోండి, కన్ను అంటే కర్నూలు, కందిపోయింది అంటే కందవోలు. నెక్స్ట్ పాల్ఘాట్ పాలక్కడ్. పాల్గొన పాలెక్కడ, పాల్గొన అంటే పాల్ఘాట్, పాలెక్కడ అంటే పాలక్కడ్. మరొకలా గుర్తుపెట్టుకోండి, పాలక్కడ గడ్డ కట్టేస్తాయి, పాలక్కడ అంటే పాలక్కడ్, గడ్డ కట్టేస్తా అంటే గట్, పాల్ఘాట్. అలహాబాద్ ప్రయాగరాజ్. ప్రయోగంలో అలా బాధకు, ప్రయోగంలో అంటే ప్రయాగరాజ్, అలా బాధకు అంటే అలహాబాద్. మరొకలా గుర్తుపెట్టుకోండి, ప్రయోగంలో రాజ్ అలా బాదుతారా, ప్రయోగంలో రాజ్ అంటే ప్రయాగరాజ్, అలా బాదుతారా అలహాబాద్. ఔరంగాబాద్ సంభాజీనగర్. ఒరే రంగా శంభు నగరానికి వచ్చాడట, శంభు నగరానికంటే సంభాజీనగర్. ఒరే రంగా అంటే ఔరంగాబాద్. నెక్స్ట్ బెంగళూరు బెంగళూరు, మంగళూరు మంగళూరు, బెల్గాం బెల్గావి. ఇవి యాజ్ it ఈస్గా ఉన్నాయి కాబట్టి వీటికి కూడా అవసరం లేదు. గుల్బర్గా కలబురగి. బర్గ్ కలబడి తింటారా, బర్గ్ అంటే బర్గర్, కలబడి తింటారా, బర్గ్ అంటే గుల్బర్గా, కలబడి తింటారా అంటే కలబురగి. నెక్స్ట్ మైసూర్ మైసూరు, హుబ్లీ హుబ్బల్లి హుబ్బాలి, అది కూడా యాజ్ ఈజ్గా ఉంది. నయా రాయ్పూర్, అటల్ నగర్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే నయా పైసా లేని పూర్వాళ్ళం అట నగరానికి ఎలా వెళ్ళగలం? నయా పైసా లేని పూర్వాళ్ళం అట నగరానికి ఎలా వెళ్ళగలం? నయా పైసా లేని పూర్వాళ్ళం అంటే నయా రాయ్పూర్, అట ఎలా నగరానికి వెళ్ళగలం? అట నగరానికి ఎలా వెళ్ళగలం? అటల్ నగర్. నెక్స్ట్ ఫైజాబాద్, అయోధ్య. అయ్యో ఫైమా, అయ్యో ఫైమా, ఫైమా అంటే ఫైజాబాద్, అయ్యో అంటే అయోధ్య. సో చూసారు కదా ఫ్రెండ్స్, కోడ్స్ నచ్చాయా? ఇప్పటితో మొత్తం కంప్లీట్ అయిపోయింది టాపిక్ అంతా. 4 వీడియోస్ అయితే చేశాను దీనికి సంబంధించినవి. సో ఈ 4 వీడియోస్ కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ టాపిక్. దీని నుంచి ఎక్కువగా స్కూల్ అసిస్టెంట్లో, ఎస్జిటిలో, జేఎల్లో, గ్రూప్స్లో ఎక్కువగా అడిగాడు ఫ్రెండ్స్. సో ఒకసారి చూడండి. ఆ ఒకసారి కూడా మీ కోర్సు గుర్తుండకపోతే ఇంకో 2 టైమ్స్ చూడండి. మన కోసం చేసింది కాబట్టి మనం ఖచ్చితంగా నేర్చుకుంటేనే ఒక మార్క్ పోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇలాంటి అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. అంతేకాకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, ఏదో ఒకటి అయితే రెస్పాండ్ అయితే అవ్వండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.